కేసీఆర్ చంద్రబాబులు పవర్ని వదిలే రకాలు కాదు, వానప్రస్థాశ్రమాలు తీసుకునే రకాలు కాదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చివరి రక్తపు బొట్టు దాకా, చివరి శ్వాస దాకా కూడా పవర్లో ఉండాలని కోరుకునేవాళ్ళు.
హ్మ్.
ఏమన్నా చంద్రబాబు కనుక కేంద్ర మంత్రి వర్గంలోకి వెళ్తే అప్పుడు ఏమన్నా ఇక్కడ వదలాలేమో కానీ శాంతం వెళ్ళి పక్కన కూర్చునే రకం కాదు.
హ్మ్. అలా అనుకోవడం కూడా ఒక్కోసారి మైనస్ అవ్వదా? కేసీఆర్ గారికి అలాగే మైనస్ అయింది. కేటీఆర్‌ని పరిచయం చేసేసుంటే, ముందే చేసుంటే మొన్న మేబీ గెలిచుండేవాడేమో.
అప్పుడు శాంతం పోయేవాళ్ళేమో.
రేవంత్‌కి ఒక టఫ్ ఫైట్ అయ్యింది.
ఈ 39 ఎందుకు ఉండేది?
హ్మ్.
39 కూడా కాకుండా ఏ 10కో పడిపోయేదేమో.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ని చూసిన కంటితో కేటీఆర్ ఆనలేదు, చంద్రబాబుని చూసిన కంటితో ఇప్పుడు మనం అంటాం కదా పెద్ద గీత చిన్న గీత, చంద్రబాబుని చూసిన కంటితో లోకేష్ అండ్.
అవునా? హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అదే లోకేష్ని పవన్ కళ్యాణ్ని చూసినటువంటి సందర్భంలో jagan మధ్యన పోలిక చూసుకోవాలి ఫ్యూచర్లో.
హ్మ్.
అదే కావాలంటే ముందు అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
అయితే చంద్రబాబుని ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీలోనే చంద్రబాబు ప్లేస్లో లోకేష్ని యాక్సెప్ట్ చేసేసింది పార్టీ.
అవును. హ్మ్.
పార్టీ యాక్సెప్ట్ చేసేసాక ఇంకేంటి ప్రాబ్లం బేసిక్గా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయనకి వదిలే రకం కాదు.
అవును. హ్మ్.
ఏమన్నా మేబీ కేంద్రంలో కూడా బీజేపీ గవర్నమెంట్ గ్యారంటీ వస్తుంది అంటున్నారు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడికి ఏమన్నా వెళ్తారో చూడాలి.
హుహు. హుహు. అంటే కూటమి తరపు నుంచి కొంతమందయితే రేపొద్దున కేంద్ర మంత్రి పదవులొచ్చే అవకాశం ఉంటది కదా! ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడితే అక్కడ కూడా పైన కూడా వస్తే. అటువంటప్పుడు ఈయన బాబు గారు ఏమైనా జాతీయ రాజకీయాల్లోకెళ్తారా?
అదే అప్పుడు అదే ఒకవేళ బాబుని లోకేష్ని కనుక అట్లా తీసుకోవాలనుకున్నప్పుడు ఆ ప్లాన్ చేస్తారు.
ఒక 2 ఏళ్ల తర్వాతో. హుహు.
లోకేష్కి ముందు అది.